పెంచలయ్యను హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలి, సిపిఎం డిమాండ్. గంజాయి ముఠా చేతిలో హత్యకు గురి అయిన పెంచలయ్య హత్యకు నిరసనగా తిరుపతి జిల్లా గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మంగళవారం రోజు సిపిఎం, సిఐటియు, కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ గంజాయి వ్యాపారానికి వ్యతిరేకంగా యువత బానిసలు కావద్దని అవగాహన కల్పిస్తూ ఉన్నందున గంజాయి ముఠా సభ్యులు అతి కిరాతకంగా హత్య చేయడం జరిగిందని, నెల్లూరు రూరల్ పరిధిలోని ఆర్టీడీ కాలనీలో నివాసముంటున్న సిపిఐఎం కార్యకర్త, ప్రజా కళాకారుడు, ప్రజా నాట్య మండలి నెల్లూరు రూరల్ కమిటీ కార్యదర్శి కామ్రేడ్ పెంచలయ్యను గంజాయి ముఠా అతి కిరాతకంగా చంపబడడం జరిగిందని, ఇద్దరు పిల్లలను స్కూటీలో ఎక్కించుకొని స్కూల్ నుండి ఇంటికి తీసుకువెళ్తున్న సమయంలో ఎదురుగా వాహనంతో ఢీ కొట్టడంతో పెంచలయ్య ఇద్దరు పిల్లలు రోడ్డుపై పడిపోవడంతో పిల్లలను కాపాడుకునే ప్రయత్నంలో ఉన్న పెంచలయ్యపై గంజాయి ముఠా కత్తులు గొడ్డళ్లతో దాడి చేయడం జరిగిందని, పెంచలయ్య భార్య ఇద్దరు పిల్లలు అనాథులు అయ్యారని, వెంటనే ప్రభుత్వం వారి కుటుంబానికి నష్టపరిహారం అందజేసి వారి పిల్లలను చదివించే విధంగా చర్యలు చేపట్టాలని, ప్రభుత్వ పోలీసు యంత్రాంగం పెంచలయ్యను హత్య గావించబడిన ముఠా సభ్యుల పట్ల కఠినంగా చర్యలు చేపట్టి కఠినంగా శిక్షించాలని, గంజాయి డ్రగ్స్ అరికట్టేందుకు వెంటనే చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, బివి రమణయ్య, ఎంబెట్టి చంద్రయ్య, అడపాల ప్రసాద్, ఎస్టీ రఫీ, ఎస్కే జిలానీ బాషా, ఏకుల రమణయ్య, గండికోట మధు, వెంకట్రావు, ఎస్ ముత్యాలయ్య, దారా కోటేశ్వరరావు, గూడూరు మణి, P Penchalamma, P Mani, B Chandraiah తదితరులు పాల్గొన్నారు.
మామూలు అయిపోయింది. రోజుకి ఒకరు, వారానికి ఒకరు లెక్కన పోలీస్ యంత్రాంగం పూర్తిగా విఫలమైందనే ఒక మాటతో చెప్పాలంటే విఫలమైందని చెప్పాలి. యువతని బానిసలు చేయొద్దు, గంజాయి అమ్మద్దు అనే దానికి పెంచలయ్య మీద అతి దారుణంగా ఆ ముఠా కక్షగట్టి చేయడం అనేది చాలా దారుణం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పెంచలయ్య కుటుంబానికి ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. పసిబిడ్డల్ని, ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళిద్దరిని చదివించేదానికి, వాళ్ళ బాగుబాగులు చూసేదానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అతను కామ్రేడు ప్రజానాట్య మండలిలో మంచి ఉద్యమకారుడు, వయసు కాడ చాలా తక్కువ, ముప్పై ఏడు సంవత్సరాలు. ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టడానికి కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు పదిహేడు.
అయ్యో రామచంద్ర అని చెప్పి ఈజు పడిపోయారు. కానీ ఇటువంటి దుర్మార్గులను కూడా మనం శిక్షించాలి. శిక్షించేదే కాదు, ఆ యొక్క ముఠ, గంజాయి ముఠ, అదేవిధంగా మత్తు పదార్థాలు బిజినెస్ చేసే ఆమె కామ అరవ కామాక్షమ్మ, ఈ చేతుల్లో కూడా చాలామంది ఈ గుండాలు ఉన్నారు. అదేవిధంగా మత్తు పదార్థాలు బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆమెను ఎట్లా పట్టుకున్నారు కాబట్టి మేము చెప్పేది ఒకటే.